రామరాజు గారు
వస్తాను వస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ్.
జరగాలి.
మనందరి బాధ్యత, మనందరి బాధ్యత, మనందరి బాధ్యత, మనందరి బాధ్యత. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చేయి చెప్పండి అందరూ.
మీ పేర్లు చెప్పండి.
మద్దుల సుబ్బారావు నేను అను నేను సనాతన వైదిక ధార్మిక శ్రద్ధ కేంద్రాలకు మూలమైన దేవాలయాలను కాపాడుతున్న
అను నేను సనాతన వైదిక ధార్మిక శ్రద్ధ కేంద్రాలకు మూలమైన దేవాలయాలను కాపాడుతున్న హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి
హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి
శ్రీ సేవ చేసే అదృష్టం నాకు కలిగింది.
సేవ చేసే అదృష్టం నాకు కలిగింది.
ఇది నా పూర్వజన్మ పుణ్యఫలంగా భావిస్తున్నాను.
ఇది నా పూర్వజన్మ పుణ్యఫలంగా భావిస్తున్నాను.
ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నేను నిజాయితీగా తనతో నా బాధ్యతను ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తాను.
సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను నిజాయితీగా సద్ప్రవర్తనతో నా బాధ్యతను ధర్మాన్ని త్రికరణ శుద్ధిగా నిర్వహిస్తాను.
మన సంస్థకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా చిత్తశుద్ధితో నా విధులు నేను నెరవేరుస్తానని విధి నిర్వహణలో నీతి నిజాయితీతో నడుచుకుంటానని మరియు హిందూ ధర్మాన్ని హిందూ సంప్రదాయాన్ని పాటిస్తూ దేవాలయ సంరక్షణ, గో సంరక్షణ, ధర్మరక్షణ విషయంలో నిబద్ధతతో వ్యవహరిస్తానని నా దృష్టికి వచ్చిన గోవుల దేవాలయాల మరియు హిందూ ధర్మ సమస్యల విషయంలో రాష్ట్ర, జిల్లా, మండల అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులతో కలిసి పనిచేస్తానని నా చేతల వల్ల సంస్థ నియమాలను అతిక్రమించినట్లు సంస్థ దృష్టికి వచ్చినచో తగిన క్రమశిక్షణా చర్యలు
మన సంస్థకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా చిత్తశుద్ధితో నా విధులు నేను నెరవేరుస్తానని విధి నిర్వహణలో నీతి నిజాయితీతో నడుచుకుంటానని మరియు హిందూ ధర్మాన్ని హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ దేవాలయ సంరక్షణ, గో సంరక్షణ, ధర్మరక్షణ విషయంలో నిబద్ధతతో వ్యవహరిస్తానని నా దృష్టికి వచ్చిన గోవుల దేవాలయాల మరియు హిందూ ధర్మ సమస్యల విషయంలో రాష్ట్ర, జిల్లా, మండల అధ్యక్షులు మరియు కార్యదర్శులు కలిసి పనిచేస్తామని నా చేతల వల్ల సంస్థ నియమాలను అతిక్రమించినట్లు సంస్థ దృష్టికి వచ్చినచో తగిన క్రమశిక్షణ చర్యలు
చర్యలు బాధ్యులగుదునని దైవసాక్షిగా మరియు ఆత్మసాక్షిగా మీ సమక్షంలో నేను ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యులగునని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, గో మాతా కే, జో మాతా కే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
పంతులు గారు ఉండండి మీరు. తిరగండి అలా ముగ్గురుగా ఉండి వెళ్ళిపోదాం. అక్కడ ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోదాం, ప్రెస్ కావాలి కదా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి మండపేట పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమం కార్యవర్గ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అధ్యక్షులుగా ఎన్ను అధ్యక్షులుగా నియమించినటువంటి కర్నూలు బసవరాజు గారికి, అలాగే మన ప్రధాన కార్యదర్శి పిల్లాడి రుద్రయ్య గారికి, అలాగే మాకు సపోర్ట్ చేసినటువంటి రవి గారికి, అలాగే రామరాజు గారికి, అలాగే మన రాజమండ్రి నల్లిమిల్లి సుబ్బారావు గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కమిటీని ఏర్పాటు చేసి ఈ దేవాలయ పరిరక్షణ కమిటీ నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని కూడా నేను ఈ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నేను దానికి సాధ్యమైనంత వరకు ఎంతవరకు దాన్ని న్యాయం చేయగలం అంతవరకు న్యాయం చేసి ఈ దేవాలయాల పరిరక్షణ కమిటీ అధ్యక్షులుగా నియమించినందుకు నా శక్తివంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేవాలయాల పరిరక్షణ సమితి కమిటీ సభ్యులు ఇక్కడికి వచ్చి డైరెక్టర్లుగా ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరికి, దేవాలయాలకు సేవ చేసే ప్రతి ఒక్కరికి కూడా వారిని గుర్తించి వారిని డైరెక్టర్లుగా నియమించినందుకు వారు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అదేవిధంగా అధ్యక్షులుగా మద్దుల సుబ్బారావు గారు, ప్రధాన కార్యదర్శిగా భార్గవ్ గారు, వైస్ ప్రెసిడెంట్గా ముర కంకటాల మురళీకృష్ణ గారు, అదేవిధంగా నన్ను నియమించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇది పదవిగా కాకుండా బాధ్యతగా మా వంతు తగినంత కృషి చేసి దేవాలయాలకి మరింత అభివృద్ధి తీసుకెళ్లేందుకు మా సంస్థ తరపున అందరం కూడా కృషి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు.
సనాతనమైన హిందూ ధర్మాన్ని, హిందూ దేవాలయాలను, గోమాతలను పరిరక్షించుకునేందుకు ఈరోజు మాకు ఇంతటి బాధ్యతను అప్పజెప్పినటువంటి రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రాంతంలో ఉన్న హిందూ దేవాలయాల సమస్యలను సామరస్యంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి దాన్ని పూర్తి చేసే వరకు కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి తెలియ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఈ దేవాలయాల పరిరక్షణ కమిటీ ఏర్పడిన శుభ సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు. అలాగే మన నేటి ఆలయాలపై అందరికీ నమస్కారాలు. ఈ రోజున దేవాలయాల పరిరక్షణ కమిటీ ఏర్పరిచినందుకు మా మండపేట మండలంలో ఈ మండలానికి అధ్యక్షులుగా ఎన్నికైన సుబ్బారావు గారికి, అలాగే ఇతర కమిటీ సభ్యులకి అందరికీ శుభాభినందనలు. నేడు మన దేవాలయాల మీద ఎన్నో దాడులు, విపరీతమైన ట్రోలింగ్లు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఇటువంటి కమిటీ ఏర్పడడం మనందరికీ ఆనందదాయకము. ఇటువంటి సమస్యలను మీరందరూ సమృద్ధిగా ఎన్నుకో ఎదుర్కోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఎదుర్కోవాలి.
అలాగే మీకు నేను ఒక తూర్పుగోదావరి జిల్లా నేను కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ఈరోజు ఈ పరిరక్షణ కమిటీకి ఏ రకంగా అయినా మా కమిటీ, మా సభ్యులందరూ కూడా దీనికి ఎన్నుముఖంగా ఉంటాం. ఎందుకంటే మా తల్లి వాసవి మాత సాక్షిగా మీ అందరికీ దేవాలయాల పరిరక్షణ సమితిలో మేము కూడా మీకు అన్ని విధాలుగా అండదండలుగా ఉంటామని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మండపేట గ్రామ పట్టణంలో మన సుబ్బారావు గారిని ఇక్కడ ఇన్ఛార్జి కింద మా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి తరపున పెట్టడం చాలా సంతోషదాయకం. అలాగే సుబ్బారావు గారికి మరియు ఇతర టీం మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
లేదా ఉంచండి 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 ఉంచండి.
సాల్వ్ ఉంది కదండి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
పట్టు పట్టు, ఇలా పట్టు, అటు ఆ చేత్తో ఇలా పట్టుకున్నా.
హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి వర్ధిల్లాలి, హిందూ దేవాలయాల పరిరక్షణ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
పోలేను వైడ్ వైడ్.
సమితి, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి వర్ధిల్లాలి.
ఇప్పుడు చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, గో రక్ష కే, హిందూ పరిరక్షణ.
జై వద్దు.
హిందూ దేవాలయ పరిరక్షణ మనందరి బాధ్యత. హిందూ దేవాలయాల పరిరక్షణ.
మా ఆర్యవైశ్య మహాసభ తరపున మండపేట హిందూ దేవాలయ పరిరక్షణ సమితికి ప్రెసిడెంట్ అయిన సందర్భంగా మండపేట హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ప్రెసిడెంట్గా మా ఆర్యవైశ్యుడు ఆర్యవైశ్య మహాసభ తరపున ఎన్నికవటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇతనికి చాలా బాధ్యతలు చేశారు కాబట్టి ఇక ముందు కూడా మన హిందూ దేవాలయాల గురించి, మండపేట చుట్టుపక్కల ఉన్న దేవాలయాల గురించి, మన సాంప్రదాయం గురించి బాగా కృషి చేస్తారని నేను కోరుకుంటూ, నేను నా పేరు సుబ్బారావు, తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వాణిజ్య విభాగం.